నమస్తే, నేను మీ సతీష్. బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ల వ్యవహారం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా ఏదైతే సెలబ్రిటీలు మరి తమకున్నటువంటి ఫేమ్ని ఉపయోగించుకుని ఈ బెట్టింగ్ ప్రమోషన్లు చేయటం, మరి దీని ద్వారా అమాయకులు తమ ప్రాణాలనే తీసుకుంటున్నటువంటి పరిణామాలకి దారితీస్తున్నటువంటి వైనం కూడా అత్యంత వివాదాస్పదంగా మారినటువంటి క్రమంలో మరి అటు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు మరి ప్రమోషన్లు చేస్తున్నటువంటి సెలబ్రిటీలు కావచ్చు, లేదంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు వీరిపైన చర్యలకు పూనుకున్నారు. మరి జరుగుతున్నటువంటి పరిణామాలు, వీటిపై జరుగుతున్నటువంటి చర్చలు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా సో ఏదైతే ఈ బెట్టింగ్ యాప్లు అనేటువంటిది మొదటి నుంచి అత్యంత వివాదాస్పదంగా ఉంటా ఉన్నాయి. అయితే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, లేదా సెలబ్రిటీ స్టేటస్ కలిగినటువంటి కొంతమంది వ్యక్తులు ఆ ఫేమ్ని ఉపయోగించుకుని ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోషన్లు చేయటం ఈజీ మనీ కోసం, మరి దీంతో అమాయకులు ప్రాణాలు పోతున్నటువంటి పరిస్థితి, వాళ్ళు ప్రాణాలు తీసుకుంటా ఉన్నారు. మరి దీనిపైన ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోవాలి? అసలు ఈ ప్రమోషన్స్ చేస్తున్నటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవడం అదేమిటి, యాప్ల్ని బ్యాన్ చేయాలి కానీ మేమేదో వాటిని ప్రమోట్ చేస్తే మా మీద కేసులు ఏంటి అని చెప్పి ఈ సెలబ్రిటీగా చెప్పుకునేటువంటి వ్యక్తులు వాళ్ళు చేస్తున్నటువంటి వాదన ఎలా చూడాలంటారు?
ఇది బెట్టింగ్ యాప్లు అనేది ఒక సామాజిక నేరం. సామాజిక నేరాన్ని ప్రమోట్ చేయటం అనేది మరో పెద్ద నేరం. సామాజిక నేరమైన బెట్టింగ్ యాప్ల్ని ప్రమోట్ చేయటం అనేది వీళ్ళు చేస్తున్న పని. దీన్ని ఖచ్చితంగా వెంటనే అడ్డుకోవాలి. ఒకటి, పోలీసుల పరంగా యాక్షన్ తీసుకోవటం. రెండు, ప్రభుత్వ పరంగా దీని మీద అవేర్నెస్, ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావటం. మూడోది, ఈ సెలబ్రిటీలు వీళ్ళు మీరు ఇందాక నుంచి మీరు చూస్తున్న, మీరు చెప్తుంటే వింటూ ఉన్నా సెలబ్రిటీలు సెలబ్రిటీలు అంటున్నారు. వీళ్ళేం సెలబ్రిటీలు? వీళ్ళు ఏమి సెలబ్రిటీలు? ఒక Anchor Shyamala చూసుకుంటే స్టేజ్ మీద డ్యాన్స్లు వేసుకుని, లేదు ఏదో సీరియల్స్లో నటించి, లేదు ఏదో ఒక సినిమాల్లో నటించి ఇటువంటి కార్యక్రమాలు చేసే వ్యక్తి Anchor Shyamala. ఆమెను తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికార ప్రతినిధిగా పెట్టుకున్నారు. అది అధికార ప్రతినిధిగా పెట్టుకొని ఆమెకేదో పెద్ద అంటే ఆమె ఆమె చెప్పే పద్ధతి అవన్నీ చూసి ప్రజలందరూ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు అనుకోవడం అనేది ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి కుహనా రాజకీయ నాయకులు వేస్తున్న నయా ఎత్తుగడలు. ఇవన్నీ కూడా ఒకదానికొకదానికి లింక్ అయి ఉన్నాయి. అందుకని ప్రజలు ముందర అప్రమత్తంగా ఉండాలి. ప్రజలు అప్రమత్తంగా ఉండి వీటిని ఎదుర్కోవాలి. మామూలు మామూలు పరిస్థితుల్లో అయితే ఈ బెట్టింగ్ యాప్ల గురించి జరుగుతున్న నేరాలు అంటే కమిట్మెంట్ అంటే ఆత్మహత్యలు చేసుకోవటం, ఇటువంటివి అన్నీ కూడా ఎక్కువైపోతూ ఉన్నాయి. ప్రజలకు కూడా ఈజీ మనీ కావాలని అనిపిస్తూ ఉంటుంది. కష్టపడటానికి ఎవడు ముందరికి రాడు. ఈజీ మనీ సంపాదించాలన్న ఆతృతలో ఈ బెట్టింగ్ యాప్ల వైపు లొంగిపోతూ ఉన్నారు, మొగ్గు చూపుతూ ఉన్నారు. దీన్ని మనం అరికట్టాల్సిన అవసరం అయితే ఉంది. సొసైటీ పరంగా వాళ్ళు, సొసైటీ మొత్తం కలిసి దీన్ని దీని మీద అవగాహన పెంచుకొని వీళ్ళందరినీ అడ్డుకోవాలి, ఈ బెట్టింగ్ యాప్ల జోలికి ఎవరు వెళ్లకుండా. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మామూలుగా అయితే మీరు కానీ నేను కానీ, అంటే మనం జర్నలిస్టులం కాబట్టి మనకి బెట్టింగ్ యాప్ల గురించి మనకి అవగాహన ఉంటుంది. కానీ సాధారణ ప్రజానీకానికి, ఇందులో ఇన్వాల్వ్ కాని వాళ్ళకి బెట్టింగ్ యాప్ గురించి తెలిసే అవకాశం లేదు. తెలిసే అవకాశం లేదు కాబట్టి దీని మీద రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అంత ఫోకస్ పెట్టడం లేదు. ఇది జరుగుతున్నది. ఇప్పుడు ఏమవుతున్నది అంటే, ఈ బెట్టింగ్ యాప్లు ఎవరైతే సృష్టించారో వాళ్ళు సమాజంలోని ఇన్ఫ్లుయెన్సర్లను పట్టుకొని ఆ యాప్ను ప్రమోట్ చేసుకుంటున్నారు. ఇక్కడ జరుగుతున్న అతిపెద్ద నేరం ఇది. మీకు తెలుసో తెలీదో కానీ ఈ బెట్టింగ్ యాప్లో వాళ్ళు సంపాదించిన, వాళ్ళకి వచ్చిన ప్రతి వంద రూపాయల్లో డెబ్బై రూపాయలు ఆ కంపెనీ తీసుకుంటే, ఈ ఇన్ఫ్లుయెన్సర్ ఎవడైతే ప్రమోట్ చేసిన ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నాడో వాడికి ముప్పై రూపాయలు వస్తాయి. అంటే ఈ బెట్టింగ్ యాప్స్ అనే ఒక సామాజిక నేరంలో వీళ్ళు కూడా పార్ట్నర్స్. ఇప్పుడు ఈ పదకొండు మంది ఎవరైతే పోలీసులు కేసులు పెట్టారో వీళ్ళందరూ కూడా అందులో పార్ట్నర్స్ కింద లెక్క. ఎందుకంటే షేర్ తీసుకుంటున్నారు కాబట్టి, బెట్టింగ్ యాపుల్లో వచ్చిన డబ్బుల్లో షేర్ తీసుకుంటున్నారు. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, వీళ్ళ దగ్గర పాపిష్టి డబ్బు చాలా ఉంది. బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తున్న ఈ పదకొండు మంది Anchor Shyamala, Vishnupriya, Supritha, Reethu Chowdary, Harsha Sai, tasty Teja, Pareshan boys Imran, Kiran Goud, Ajay, Sunny, Sudheer, వీళ్ళందరి మీద పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. వీళ్ళు మామూలుగా ఏంటి అంటే, వీళ్ళు ఈ ఈ సామాజిక మాధ్యమాలలో, సోషల్ మీడియాలో వివిధ రకాల ప్రక్రియలతోటి పాపులర్ అయ్యి పాపులర్ అయ్యారు. ఇప్పుడు Anchor Shyamala ను తీసుకున్నాం తీసుకుందాం. Anchor Shyamala ఒక టీవీ సీరియల్స్లో నటించింది, కొన్ని సినిమాల్లో నటించింది. అంతకుముందు స్టేజ్ మీద డ్యాన్సులు చేసి పొట్టబోసుకున్నది. అటువంటి Anchor Shyamala అట్లా అట్లా అటు వచ్చి పాపులర్ పాపులారిటీ సంపాదించుకొని ఈ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయడం మొదలుపెట్టింది. అట్లాగే Reethu Chowdary చూసాం మనం, జబర్దస్త్లో వచ్చింది, రెండు మూడు ఎపిసోడ్లు చేసింది. అది సక్సెస్ అయిపోయిన తర్వాత వచ్చి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చే ఇంకా మిగిలిన వాళ్ళందరూ కూడా ఇదే తరహాలో వీళ్ళందరూ సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లుగా మారి ఆ ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు బెట్టింగ్ యాప్ ఒక అతను ఎవరన్నా తయారు చేశాడు అనుకోండి, తయారు చేసిన తర్వాత వాడికి ఇక్కడ యాక్సెప్టెన్స్ రాదు, వాడికి ఎక్కడా కూడా వాడికి వాడికి వాడి యాప్ ఉన్నట్టే ఎవరికి తెలియదు కదా. అందుకని వాడు ఏం చేస్తున్నాడంటే ఈ Anchor Shyamala, Reethu Chowdary, Vishnu Priya ఇటువంటి వాళ్ళని పార్ట్నర్లుగా చేర్చుకుంటున్నాడు. వాడికి ప్రతి వంద రూపాయల్లో, నేను చెప్పాను కదా, ప్రతి వంద రూపాయల్లో డెబ్బై రూపాయలు వాడికి, ముప్పై రూపాయలు వీళ్ళకి. ఈ ముప్పై రూపాయల కోసం కకుర్తిపడి వీళ్ళు ఈ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఈ యాప్స్ని ఇట్లా ప్రమోట్ చేయటం చేస్తున్న కారణంగా ఆ యాప్లకి వీళ్ళందరూ ప్రజలందరూ, సామాన్య ప్రజలందరూ కూడా అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. సామాన్య ప్రజలు అట్రాక్ట్ అయ్యి వాళ్ళ సర్వస్వం కోల్పోతున్నారు. కొంతమంది అప్పులు తీసుకొచ్చి పెడుతున్నారు, తర్వాత అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ టైపులో జరుగుతున్న ఈ నేరాన్ని, అంటే ఇది సామాజిక నేరం, ఈ సామాజిక నేరాన్ని వీళ్ళు ప్రోత్సహిస్తున్నారు. సామాజిక నేరంలో వీళ్ళు భాగస్వాములు. ఇప్పుడు ఆఫ్ లేట్ ఏమైంది అంటే ఈ మొత్తం వీళ్ళందరూ, ఇప్పుడు పేర్లు చదివిన వీళ్ళందరూ అక్రమ అవినీతి నేరపూరితమైన ఈ డబ్బుకి ఆశపడి అలవాటు పడి ఆ ఈ బెట్టింగ్ యాప్స్ని ఇంకా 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 ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మొత్తం సమాజం మొత్తం ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్లో ఏంటి అంటే వీళ్ళందరూ కూడా డబ్బులు బాగా పాపిష్టి సొమ్ము చాలా వచ్చేసింది వీళ్ళ దగ్గరికి. అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారంటే రాజకీయాల్లోకి ఎంటర్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకుంటే Anchor Shyamala అధికార ప్రతినిధిగా ఉంది.
అధికార ప్రతినిధి
ఎవడైనా Anchor శ్యామలని అధికార ప్రతినిధిగా పెట్టుకుంటాడా? ఆ జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నాడు. ఇంకొకటి మీకు ఇంకొక అతన్ని చూపిస్తాను నేను. ఇతను ఒక అతను ఉన్నాడు, ఇతను పులివెందుల్లో ఉంటాడు. ఈ పులివెందుల్లో ఉండి ఇతను మొత్తం డబ్బులన్నీ ముందర పోగేసుకొని ఈ డబ్బులన్నీ కూడా నాకు బెట్టింగ్ ద్వారా వచ్చినాయి, అందుకని మీరందరూ కూడా బెట్టింగుల్లో పార్టిసిపేట్ చేయండి అని ఇతను నేరుగా ప్రమోట్ చేస్తూ ఉంటాడు బెట్టింగ్ని. బెట్టింగ్ని ప్రమోట్ చేస్తున్న ఇతను పులివెందుల్లో ఉంటాడు. పులివెందుల్లో ఉండటమే కాకుండా ఇతను జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఇతనే ఇతను జగన్మోహన్ రెడ్డితోటి సన్నిహితులు చాలామంది ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి ఇంటి లోపల దాకా వెళ్ళేది కొద్దిమంది వ్యక్తులే. అటువంటి ఇతను, ఇతని పేరేంటో నాకు తెలియదు, ఇతను భారతీ రెడ్డితోటి చాలా క్లోజ్గా ఉన్న ఫోటో కూడా మీరు చూడొచ్చు. అంటే ఇంటి దాకా, ఇంటి లోపలి దాకా వెళ్ళాడు అంటే ఈ నేరాలన్నిటికీ జగన్మోహన్ రెడ్డి సంబంధం ఉన్నట్ట, ఎండార్స్మెంట్ ఉన్నట్టేనా? ఈ విషయం ప్రజలందరూ ఆలోచించాలి. పైగా ఇతను ఎట్లా పాపులారిటీ సంపాదించుకున్నాడు అంటే, ఒక రొట్టెగాడు అనే ఒక చిన్న పిల్లాడిని, ఆ పిల్లాడి పేరేంటో మనకు తెలియదు కానీ రొట్టెగాడు అని చెప్పి అతనికి ఒక నిక్ నేమ్ పెట్టి అతనితోటి పచ్చి బూతులు, సాధారణ సామాజిక మొత్తం ఎవడు సమాజంలో ఎవరూ కూడా వినలేనటువంటి పచ్చి నీచమైన బూతుల్ని ఆ పిల్లాడితోటి మాట్లాడించి ఇతను పాపులర్ అయ్యాడు. ఇతను పాపులర్ అయ్యి అతన్ని అతన్ని యూజ్ చేసుకొని ఇతను పాపులర్ అయ్యి ఆ పాపులారిటీని దేనికి వాడుతున్నాడు? బెట్టింగ్ యాప్లకు వాడుతున్నాడు. ఓకే, ఇంతటితోటి ఇతని నేరం ఆగలేదు. ఇతను ఏం చేస్తున్నాడు అంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అన్నా చెప్పనా మొత్తం ఆ తెలుగుదేశం అని మా బూతు మాట మాట్లాడి వాళ్ళందరినీ వేసేస్తానన్నా అన్నాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత అన్న నా మా అన్న కోసమే నేను ప్రాణమైనా ఇస్తాను, అన్నని నేను ఈ జన్మలో కాదు కదా పది జన్మలైతే నా అన్నతోటే ఉంటాను అని చెప్పి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డితోటి లింక్ ఉన్న ఈ వ్యక్తి మాట్లాడుతుంటాడు. అంటే Anchor Shyamala కానీ ఇతను కానీ వీళ్ళందరూ వచ్చి వీళ్ళ నెక్స్ట్ మజిలీ ఏంటి అంటే రాజకీయం. బెట్టింగ్ యాపుల్లో అక్రమంగా డబ్బులు సంపాదించి కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించి వీళ్ళు నెక్స్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి ప్రవేశించటానికి రంగం సిద్ధం చేసుకుంటున్న బ్యాచ్ ఇది. అందుకనే YCP లో మీరు ఎవరినన్నా చూడండి, నేర ప్రవృత్తి ఉన్నవాడు, నేరాలు చేసేవాడు, ఈ ఇటువంటి బెట్టింగ్ యాప్లు అవి ప్రమోట్ చేసేవాళ్ళు తప్ప శుద్ధంగా చదువుకున్నాడు, ఈ చదువుకున్నాడు బుద్ధిమంతుడు అన్నవాడు ఒక్కడు కూడా ఉండడు. ఇటువంటి పరిస్థితుల్లో మనం మనం ఏం చేయాలి అంటే ఏం చేయాలి అంటే వీళ్ళందరి బలుపు ఏంటి అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళకి వీళ్ళకి ఒక పెట్టుబడి. అంటే వికృతమైన చేష్టలు చేసి, నేను చెప్పా కదా, ఎవడో ఒక పిల్లగాడిని తీసుకొచ్చి ఆ పిల్లగాడితోటి బూతులు మాట్లాడించి పాపులర్ అయిన వీడు జగన్మోహన్ రెడ్డి కోసం అందరినీ వేసేస్తాట. అంటే జగన్మోహన్ రెడ్డి చెబితే అందరినీ వేసేస్తావా? అటువంటి ఇటువంటి లంపెన్ ఎలిమెంట్స్. ఆ తర్వాత Anchor Shyamala ని మనం చూసాం. Anchor Shyamala వచ్చి బాబు గారు అదిగా ఇదండి, అక్కడ మొత్తం అంతా రేపులు జరుగుతున్నాయండి, ఆంధ్రప్రదేశ్లో గంటకొక రేపు జరుగుతుంటే ఏం చేస్తున్నారు బాబు గారు అని ఒక సన్నాయి నొక్కులు నొక్కుతూ ఆమె మాట్లాడటం మాట్లాడి వీళ్ళందరూ కూడా వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ని, అంటే ఇప్పుడు Anchor Shyamala ఉంది, ఏదో స్టేజ్ మీద డ్యాన్సులు వేసుకునే మనిషి అట్లా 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 పాపులారిటీ సంపాదించుకొని ఒక ఇన్ఫ్లుయెన్సర్గా మారి సమాజం మీద ఏమి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు, ఆ ఇన్ఫ్లుయెన్స్ని ఎట్లా వాడుతున్నావు, సమాజం మేలు కోసం కాకుండా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయటానికి నీ ఇన్ఫ్లుయెన్స్లు వాడుతున్నావు. అందుకని మీ ద్వారా ఈ సొసైటీ సభ్య సమాజం మొత్తానికి నేను చేస్తున్న ఒక చిన్న విన్నపం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం తీసుకునే చర్యలన్నీ తీసుకుంటూ ఉంటారు. మనం చేయాల్సిన పని ఏంటంటే, సో మొత్తం సొసైటీ మొత్తం చేయాల్సిన పని ఏంటి అంటే, వీళ్ళ బలుపు అంతా కూడా సోషల్ మీడియాలో వచ్చే, అంటే సోషల్ మీడియాలో ఉన్న వేరియస్ ప్లాట్ఫామ్స్లో వీళ్లకున్న ఫాలోయర్లని అడ్డం పెట్టుకొని వీళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు. అదే సమాజాన్ని ఆ ఇన్ఫ్లుయెన్సర్ పేరుతోటి ఎవరైతే ప్రజలందరూ వీళ్ళకి ఫాలో అవ్వటం వల్ల వీళ్ళకి ఏదైతే బలం వచ్చిందో ఆ బలాన్ని సమాజ విచ్చిత్తి కోసం వాడుతున్నారు. కాబట్టి దయచేసి ఈ నేను పేర్లు చదివాను కదా, వీళ్ళందరికీ అంటే తెలంగాణ పోలీసులు కేసు పెట్టిన పదకొండు మంది మీద పదకొండు మందికి, లేదు ఆంధ్ర గవర్నమెంట్ కూడా దీని మీద ఆలోచి ఆలోచన చేస్తూ ఉన్నది, కొంతమందిని రేపు ఎల్లుండో కేసు పెట్టడానికి అవకాశం అయితే ఉంది. వాళ్ళ మీద వాళ్ళని వీళ్ళని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఏ ఏ మాధ్యమంలో, సోషల్ మీడియా ఏ ప్లాట్ఫామ్లో ఉన్నా, యూట్యూబ్లో ఉన్నా, ఫేస్బుక్లో ఉన్నా, ఇన్స్టాగ్రామ్లో ఉన్నా, ఇంకా ఎటువంటి సామాజిక మాధ్యమాలు నడిచే ప్లాట్ఫామ్స్ మీద ఉన్నా కానీ అందరూ దయచేసి వీళ్ళందరినీ అన్ఫాలో కండి, అన్ఫాలో వీళ్ళని ఫాలో కామాకండి, అన్ఫాలో బటన్ నొక్కండి. వీళ్ళు చేసే ఏ కంటెంట్ చేసినా కానీ మీరు మీ అభ్యంతరాన్ని చెప్పండి, వీళ్ళని బ్లాక్ చేయండి, వీళ్ళ మీద రిపోర్ట్ చేయండి. అన్ని ప్లాట్ఫామ్స్లో రిపోర్ట్ చేసే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ని ఉపయోగించుకొని వీళ్ళ వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ని తగ్గించండి. వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తగ్గిపోతే ఆటోమేటిక్గా వీళ్ళకి ఇటువంటి అవకాశం రాదు. అక్రమంగా డబ్బులు సంపాదించుకునే అవకాశాన్ని మీరే ఇస్తున్నారు. సోషల్ మీడియాని వాడుకునే, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే మీరు ఈ దుష్టులకి మీరు అవకాశం కల్పిస్తున్నారు కాబట్టి నేను నా రిక్వెస్ట్ ఏంటంటే మీరందరూ ఈ పదకొండు మందిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేసులు పెట్టి ఎంతమంది మీద పెడుతుందో మనకు తెలియదు, పెట్టిన వాళ్ళని అందరినీ దృష్టిలో ఉంచుకొని మీరందరూ వీళ్ళందరినీ అన్ఫాలో కండి, వీళ్ళ మీద రిపోర్ట్లు కొట్టండి, మీరు మొత్తం అందరికీ చెప్పండి వీళ్ళని ఫాలో కావద్దని. ముందర స్టార్టింగ్లో అయితే ఈ పదకొండు మంది మీద సమాజం యాక్షన్ తీసుకోవాలి. పోలీసులు యాక్షన్ తీసుకోవటం, తర్వాత వీళ్ళని తీసుకెళ్ళి కోర్టులో ప్రొడ్యూస్ చేయటం, ఇవన్నీ తర్వాత ఎటు జరుగుతాయి. ఇప్పుడు మాత్రం మీరు వీళ్ళ సోషల్ మీడియా మొత్తం ఈ ఆ అకౌంట్స్ అన్నిటినీ కూడా మీరు రిపోర్ట్ కొట్టండి, వాళ్ళని బ్లాక్ చేయండి.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే సమాజానికే ప్రమాదకారిగా మారినటువంటి ఈ బెట్టింగ్ యాప్ల మహమ్మారికి తమకున్నటువంటి సెలబ్రిటీ అనేటువంటి హోదాని అడ్డం పెట్టి వాటి ద్వారా ప్రజల రక్తాన్ని పిండుతున్నటువంటి, సమాజాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి అంశాల్లో భాగస్వాములు అవుతున్న ఈ సెలబ్రిటీల్ని ఖచ్చితంగా సమాజం పూర్తిగా కూడా వీళ్ళని వ్యతిరేకించాలి, నిషేధించాలి. మరి దాన్ని ఒక బాధ్యతగా తీసుకుని ఏదైతే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, లేదంటే సెలబ్రిటీలు అని చెప్పి ఆ ముసుగులో చలామణి అవుతూ ప్రజల రక్త మాంసాలని పిండి తింటున్నటువంటి ఇలాంటి లంపెన్ ఎలిమెంట్స్ని ఖచ్చితంగా అన్ఫాలో చేయడంతో పాటుకు వీళ్ళని బ్యాన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ప్రజలు కూడా ఆ దిశగా చర్యలకు పూనుకోవాలి అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.